2027 కల్లా రాజమహేంద్రవరంలో గోదావరి అప్పర్ ప్రామినెడ్, లోయర్ ప్రామినెడ్ పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గోదావరి బండ్ రోడ్, పూలే విగ్రహం వద్ద గోదావరి రివర్ ఫ్రంట్ సుందరీకరణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్సీలు సోము వీర్రాజు, పేరాబత్తుల రాజశేఖరం, కమిషనర్ కేతన్ గార్గ్ పాల్గొన్నారు. 8 కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ అప్పర్ ప్రామినెడ్ అభివృద్ధి పనులకు అంకురార్పణ చేశారు. అఖండ గోదావరి ప్రాజెక్టు కింద కేంద్రం 100 కోట్లు విడుదల చేసిందని కలెక్టర్ ప్రశాంతి తెలిపారు.
ఏదైతే రాజమహేంద్రవరం ప్రజల యొక్క కల రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో దాన్ని ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. గోదావరి నడిబొడ్డున మంచి రివర్ ఫ్రంట్ ఉండాలి. సాయంత్రం అయితే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వీక్షించాలి గోదావరి యొక్క అందాన్ని, ఆ చల్లని గాలిని వీక్షించాలి, కూర్చోవాలని ఏదైతే వారు తప్పించారో దాన్ని ఈరోజు నెరవేరుస్తా ఉన్నాం. 6 నెలల్లో ఏదైతే రివర్ ఫ్రంట్లో అప్పర్ ప్రామినెడ్ 8 కోట్లతో చేస్తా ఉన్నాం. వర్షాలు తగ్గిన తర్వాత లోవర్ ప్రామినెడ్ ఏదైతే 14 కోట్లు ఉందో ఆ పనిని కూడా త్వరగతిని పూర్తి చేసి పుష్కరానికి ఏదైతే 2027 పుష్కరాలు ఉన్నాయో ఆ లోపే అప్పర్ ప్రామినెడ్, లోవర్ ప్రామినెడ్ 22 కోట్ల పనులు పూర్తి చేసుకొని పుష్కరానికి వచ్చే ప్రజానికం అందరూ కూడా ఈ రివర్ ఫ్రంట్ని ఏదైతే ఎంజాయ్ చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.